ఒక మంచి పని చేసేటప్పుడు భగవంతుడిని తలుచుకుంటాం. అలాగే ఒక స్కూలు, గ్రంథాలయాలు, నాటక కళా పరిషత్తులు ఏర్పాటు చేసినప్పుడు ఆయా రంగాల్లో పేరు ప్రఖ్యాతులుగాంచిన పెద్దల పేర్లు పెడతాం. ప్రస్తుతం ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నాయి. వాటికి రాష్ట్రంలో గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. కూటమి ప్రభుత్వ హయాంలో గతంలో ఉన్న నేతల పేర్లు మార్చి కొత్తగా గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టాలన్న ప్రయత్నంలో ఉంది. ప్రస్తుతం పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకానికి గతంలో ఉన్న Jagananna Goru Mudda పేరును మార్చి ఒక మహోన్నతురాలి పేరు పెట్టాలని డిప్యూటీ సీఎం Pawan Kalyan సూచించారు. వెంటనే ప్రభుత్వ ఆమోదం కూడా లభించింది. ఆమె Dokka Seethamma. నూట ఎనభై ఏళ్ల కిందటే నిత్యాన్నదానాన్ని నిర్వహించిన గొప్ప వ్యక్తి. ఇక నుంచి రాష్ట్రంలో Dokka Seethamma మధ్యాహ్న పథకంగా మార్పు చేశారు. అసలు Dokka Seethamma ఎవరు, ఆమె ఎక్కడివారు అనే దానిపై క్లుప్తంగా తెలుసుకుందాం. ఆకలితో వచ్చిన వారికి కాదనకుండా అన్నదానాన్ని కొన్నేళ్లపాటు కొనసాగించిన గొప్ప వ్యక్తి Dokka Seethamma. ఈ పేరును Janasena అధినేత A P deputy C M Pawan Kalyan అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. నేటి తరం యువతకు ఆమె గురించి పెద్దగా తెలియదు, కానీ మధ్య వయస్కుల్లో ఉన్నత చదువులు పూర్తి చేసిన వారికి మాత్రం ఆమె గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం ఉండదు. సుమారు నూట ఎనభై ఏళ్ల కిందటే నిత్యాన్నదానాన్ని చేసిన గొప్ప మహిళ Dokka Seethamma. ఇప్పుడంటే ఆర్థికంగా స్థిరత్వం కలిగిన ఎంతోమంది అన్నదానాన్ని సాగిస్తున్నారు. ఆ రోజుల్లో నిత్యాన్నదానాన్ని కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించిన గొప్ప మహిళ ఆమె. ప్రకృతి విపత్తులు ఎన్ని ఎదురైనా ఎదురీది ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా అన్నం పెట్టి ఆదరించిన మహిళామూర్తి Dokka Seethamma.
అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు, కొని పెట్టేయచ్చు. ఆ రోజుల్లో కట్టెలు కట్టెలతో వండాలి, వర్షాలు, అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే, లంకల దగ్గరికి వెళ్ళి కూడా ఆవిడ చేసేదంటే, అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం విచ్ఛిన్నమైపోతుంది.
ఆమె దాతృత్వాన్ని మెచ్చిన అప్పటి బ్రిటిష్ చక్రవర్తి తన పట్టాభిషేకానికి రమ్మని ఆహ్వానించినా అన్నదానానికి ఆటంకం కలుగుతుందని వెళ్ళని మహిళామూర్తి సీతమ్మ. Dokka Seethamma పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మండపేటలో జన్మించారు. తల్లిదండ్రులు అనిపిండి నరసమ్మ, భవానీశంకరం. భవానీశంకరం దానానికి మారుపేరుగా నిలిచారు. ఆయన గ్రామంలోని ప్రజలకు అన్నదానం చేస్తూ బువ్వన్నగా పేరుగాంచారు.
తండ్రి సంస్కారాన్ని పుణికిపుచ్చుకున్న సీతమ్మ కూడా ఆయన బాటలోనే నడిచారు. తల్లి చిన్నతనంలో మృతి చెందడంతో ఇంటికి వచ్చే అతిథులకు మర్యాదలు చేయటం ద్వారా మన్ననలు పొందారు. చక్కటి భోజనాన్ని వండి వడ్డించడం ద్వారా అతిథుల మన్ననలను ఆమె అందుకున్నారు. సీతమ్మ పెద్దగా చదువుకోలేదు. కాని కథలు, పద్యాలు, గాథలు వంటి వాటిని అభ్యాసనం చేశారు. ఒకసారి లంకల గన్నవరం గ్రామానికి చెందిన ధనవంతుడు డొక్కా జోగన్న పంతులు సీతమ్మ గారింటికి సమయం కాని వేళ భోజనానికి వెళ్లారు. సీతమ్మ అణుకువ, ఆప్యాయత, భోజనం వడ్డించిన తీరు ఆయనను అమితంగా ఆకర్షించింది. దీంతో ఆమెనే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తొమ్మిదేళ్ల వయసున్న సీతమ్మను వివాహం చేసుకున్నారు. డొక్కా వారింటి కోడలై డొక్కా సీతమ్మగా మారింది. ఈ దంపతులు కులమత, భాష, ప్రాంతీయ భేదాలు లేకుండా నిత్యాన్నదానాన్ని నిర్వహించేవారు. సీతమ్మ అన్నదానంతో సరిపెట్టలేదు. పేదల వివాహాలకు, ఇతర కార్యక్రమాలకు ధనసాయం చేసేవారు. Dokka Seethamma చేతికి క్యాన్సర్ సోకి వైద్యం తీసుకోకుండానే పంతొమ్మిది వందల తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పరమపదించారు. ఈమె జీవిత చరిత్రను కొంతకాలం పాఠ్యాంశంగా పొందుపరిచారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మిర్తిపాటి సీతారామాంజనేయులు నిరతాన్నధాత్రి శ్రీ Dokka Seethamma గ్రంథాన్ని రాశారు. తాజాగా ఏపీ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖలో పలు పథకాల పేర్లు మారుస్తూ నిర్ణయం తీసుకుంది. Jagananna Goru Mudda పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అని మార్పు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న అన్నా క్యాంటీన్లకు కూడా డొక్కా సీతమ్మ పేరు ఏర్పాటు చేయాలని గతంలో డిప్యూటీ సీఎం Pawan Kalyan విజ్ఞప్తి చేశారు. దీనిపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
నేను అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లతో మాట్లాడి ఒకటే అడిగాను, అన్నా క్యా అన్నా గారి క్యాంటీన్లతో పాటు Dokka Seethamma గారి క్యాంటీన్లు రావాలి. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం Dokka Seethamma గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి.
Pawan Kalyan గారు Dokka Seethamma గారి పేరు మీద గత నాలుగు సంవత్సరాల నుంచే అన్నదాన కార్యక్రమాలు కానీ ఆమె పేరు మీ ఆమె పేరుని ప్రజలందరికీ తెలియాలని ఒక మంచి ఉద్దేశంతో ఆమె చేసిన త్యాగానికి, ఆమె చేసిన ఈ మంచి పనికి ఈరోజు Dokka Seethamma గారి పేరు మధ్యాహ్న భోజన పథకానికి కూటమి ప్రభుత్వం దాంట్లో Pawan Kalyan గారు లీడ్ తీసుకొని ఆ మహానీయురాలు పేరు పెట్టించినందుకు కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఏదైతే పేర్లు పెట్టుకొని వీళ్ళు చలామణి అవుతున్నారో అవన్నీ కూడా రద్దు చేసి ఇలాంటి మహాని మహానుభావురాలు ఆమె యావదాస్తి కూడా అయిపోయినా సరే అన్నదాన కార్యక్రమం నడిపిస్తానే ఉంది. మరి ఇటువంటి వారిని గుర్తుపెట్టుకుంటేనే రాష్ట్ర ప్రజలు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. ఇట్లాగే అన్నిటికీ కూడా మంచి పథకాలకి ఎవరైతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో త్యాగమూర్తులు ఉన్నారో వాళ్ళ పేర్లు పెడితే మంచి శుభపరిణామం అని నేను తెలియజేస్తున్నాను.